పేదపూడి మండలం పేదపూడి గ్రామంలో ఐదు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో పేదపూడి ముప్పై పడకల సామాజిక ఆరోగ్య కేంద్రం నందు నూతనంగా నిర్మాణం చేసిన బ్లాక్ మరియు ఆసుపత్రి ఆధునీకరణ పనులను ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ఐదు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో పేదపూడి సామాజిక ఆరోగ్య కేంద్రం నూతన బ్లాక్ నిర్మాణం చేయడం జరిగిందని, అలాగే ఆసుపత్రిలో వైద్యం తీసుకునే వారికి మౌలిక సదుపాయాలు కల్పించడం కూడా జరిగిందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, గ్రామాలలో సైతం హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేసి పేదలకు వైద్యం అందించడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డిని నాయకులు ఘనంగా సత్కరించడం జరిగింది.
మరి ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజున మన కామరాజ్ చౌదరి గారు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. అప్పటికి దినదినాభివృద్ధి చెందుతున్నా ఇంకా ఏదో లోటు అనిపించింది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. ఎందుకంటే ఇది పెద్ద గ్రామం, చుట్టుపక్కలకి మంచి సెంటరు, దీని బెడ్స్ స్ట్రెంత్ మనం పెంచాలి, పెంచినప్పుడు తప్పనిసరిగా ఇంకా స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తారన్న ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగా సుమారు ఆరు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేయించడం. అదే విధంగా ఈ రోజున మరి ముందు మన నాయకులు చెప్పినట్టుగా తప్పనిసరిగా ఇక్కడికి ఎవరైతే వచ్చారో వారందరూ కూడా దయచేసి ఒక ఐదు నిమిషాలు పైన అంతా బిల్డింగ్ అంతా కూడా చూసి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ప్రైవేట్ ఆసుపత్రులకు ఎక్కడ లోటు కాకుండా, తక్కువ కాకుండా ఒక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో మరి లోపల ఎంత నీట్గా ఉందా అన్నది మీ అందరికీ కూడా తెలుస్తుంది. అదేవిధంగా మరి ఇంత చక్కగా ఇది తీర్చిదిద్దడం అంటే ముఖ్యంగా కాంట్రాక్ట్ గారికి, అదేవిధంగా మన ఇంజనీర్లకి, తర్వాత ఈ వర్క్ను పర్యవేక్షించినటువంటి స్థానికంగా మన నాయకులందరికీ కూడా మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ ఆసుపత్రి మరి ఆరు కోట్ల వరకు కూడా గ్రాంట్ వచ్చిందని ఈ ఎన్సిసి కంపెనీ వారికి ఈ టెండర్ రావడం, వారు ఇంజనీరింగ్ సిబ్బంది కూడా నా దగ్గరికి అప్పుడు రావడం జరిగింది. వారికి ఒకటే మాట చెప్పాను, అనపర్తి నియోజకవర్గం అంటే గతంలో లాగా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అని ఇవ్వాలనుకుంటారేమో, మాకు ఎవ్వరికి కూడా ఇక్కడ ఎవరికి వన్ పర్సెంట్ కాదు కదా, ఒక పైసా కూడా ఎవరికి ఇవ్వక్కర్లేదు, మీరు కమిషన్ ఎవరికి ఇవ్వక్కర్లేదు. మీరు ఏమైతే మరి పర్సంటేజ్లు ఇవ్వాలని అనుకున్నారో గతంలో లాగా అటువంటిది కూడా ఆసుపత్రి డెవలప్మెంట్కే పెట్టి ఇంకా క్వాలిటీ పెంచండి అని ఆ రోజున చెప్పడం జరిగింది వారికి.
ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే చెప్పారు, మేము మీ గురించి విన్నామండి, ప్రత్యక్షంగా చూసాం, మా క్వాలిటీ ఎలా ఉంటుందో మీరు చెప్పినట్టు క్వాలిటీ ఎలా ఉంటుందో ప్రారంభం అయిన తర్వాత మీరే చూద్దరుగానని వారు హామీ ఇవ్వడం, హామీ ప్రకారంగాను క్వాలిటీ ఎక్కడా కూడా తక్కువ కాకుండా మంచి క్వాలిటీగా నీట్గా తయారు చేసినటువంటి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున సుమారు ఎనిమిది మంది డాక్టర్లు ఇక్కడ స్పెషలిస్టులు రావడం జరిగింది. పేషెంట్లు కూడా టర్నోవర్ కూడా పెరుగుద్ది. ఎప్పుడైతే ఉండడానికి ఇక్కడ సౌకర్యం ఉందో, నీట్గా ఉందో తప్పనిసరిగా మరి పేషెంట్లు పెరుగుతారు. ఇక్కడ ఇంకోటి కూడా, పేషెంట్లు ఎవరైతే ఉన్నారో పేషెంట్ల దగ్గర ఉన్నవాళ్ళు ఆడవారు కానీ మగవారు కానీ అటెండెంట్లు ఎవరైనా ఉండటానికి ఇద్దరికి కూడా సెపరేట్ సెపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఒక పేషెంట్ దగ్గర ఇద్దరు ముగ్గురు ఉంటే రాత్రులు పడుకోవాలంటే కూడా ఆడవారికి ఒక బ్లాకు, మగవారికి ఒక బ్లాకు కూడా ఇందులో ఉంది. రాత్రులు వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, ఆఖరికి వంట చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ ఈ గ్రామం అయితే పర్వాలేదు, పొరుగు నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు వంట చేసుకోవాలన్నా కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఒక సీరియస్ పేషెంట్ దగ్గర ఐదారుగురు ఉంటారు రాత్రులు, మరి వాళ్ళందరూ కూడా కంటిన్యూగా ఉండి అక్కడ ఒకరు అక్కడ మెలకువగా ఉంటే మిగతా వాళ్ళు రెస్ట్ తీసుకుంటానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పోస్ట్ మార్టం ఎవరైనా దురదృష్టవశాత్తు చనిపోయిన తర్వాత యాక్సిడెంట్లు కానీ ఏదైనా పాయిజన్ కానీ ఏదైనా మిగతా కారణాలతోటి న్యాచురల్ డెత్ కాకుండా అన్యాచురల్గా ఎవరైనా చనిపోతే వాళ్ళకి పోస్ట్ మార్టం చేయడానికి కూడా ఏదైతే మరి శవాన్ని మరి పోయాలంటే అనపర్తి కానీ రామచంద్రపురం కానీ బాడీని తీసుకెళ్ళాలి. అటువంటిది ఇక్కడే పోస్ట్ మార్టం రూమ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయబడింది. ఏదో దేవుడి దయ వల్ల అటువంటి అవసరం రాకూడదని మనం కోరుకుందాం, కానీ మనకి అది కూడా ఇక్కడ సిద్ధం చేయడం కూడా జరిగింది. ఇన్ని రకాలుగా ఈ ఆసుపత్రి డెవలప్ చేయడం, నేను ఎమ్మెల్యే అయిన తర్వాతకి ముందుకి కూడా తేడా చూడండి, ఆసుపత్రి ఏ రకంగా అభివృద్ధి చెందిందన్నది మీరు ఆలోచించండి. ఇక్కడే కాదు, అనపర్తిలో కూడా వంద పడకల ఆసుపత్రికి డెవలప్ చేసి ఇరవై నాలుగు మంది స్పెషలిస్ట్ డాక్టర్లు అక్కడ ఉండటం, మళ్ళీ మొన్ననే సుమారు పదమూడు కోట్ల వరకు కూడా అదనపు బిల్డింగ్లకి మళ్ళీ మొన్నే శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ఆసుపత్రులు ఇవే కాదు, రంగంపేట గవర్నమెంట్ ఆసుపత్రి కానీ ఏ ఆసుపత్రి అయినా సరే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆఖరికి గ్రామంలో నుండి పిహెచ్సిలు కూడా నాడు నేడులో కానీ ఈ గ్రాంట్ల ద్వారా కానీ బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఇవే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మారుమూల గ్రామాల్లో, అంటే ఇంకా మీ గ్రామం అంటే పెద్ద ఆసుపత్రి అయింది, మారుమూల గ్రామాల్లో వైద్యం సరిగ్గా అందని ప్రాంతాల్లో కూడా హెల్త్ క్లినిక్లు పెట్టి అక్కడ.